బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీల సంక్షేమ సంఘాల సమైక్య ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాపోలు రాములు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం రాపోలు రాములు మాట్లాడుతూ పాలకులు రాజ్యాంగాన్ని పటిష్టంగా అమలు పరచాలని, ప్రజలందరూ ప్రశ్నించే గొంతుకలుగా మారాలన్నారు. ఈ కార్యక్రమంలో federation vice chairman Edla Srinivas Reddy, federation అధ్యక్షులు అబ్రహాం లింకన్, ఫెడరేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
మీరేంటి ఇటు సార్, ఇటు తిరగండి సార్. రైట్, అట్లా సైడ్ నుంచి. ఓకే,
నాకు కొన్ని
ఇప్పుడేంటి? ఓకే ఓకే,
అందరు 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 అందరిగా అందరు జనరేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అమరయ్య అనాలి, భారత రాజ్యాంగం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం.
జరగండి కొంచెం.
వారు అందజేయటం జరిగింది. దాని ఇప్పటికీ డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మరి డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక వజ్రోత్సవాలు జరుపుతూ ఉన్నది. అమలై చాలా పకడ్బందీగా జరుగుతూ ఉంది. కానీ రాజ్యాంగం ఉన్నది ఉన్నట్లుగా, రాజ్యాంగం ప్రతిలో ఉన్నట్టుగా ప్రభుత్వాలు నడవక అనేక ఇబ్బందులు జరుగుతూ ఉంది. నాయకుడు అనేవాడు ప్రజలకు సేవకుడుగా ఉండాలన్నాడు. మీరు పాలితులు కాదు, ఇప్పుడు పాలకులు కావాలని చెప్పిండు. ఓట్లేసే యంత్రాలు యంత్రాలుగానే మాత్రం కాదు, మీరు జ మీరు ప్రశ్నించే గొంతుకలాగా ఉండాలన్నాడు. మీరు ఏ ఏ ప్రాంతం నుంచి అయితే గెలుస్తారో ప్రజాప్రతినిధులుగా ఆ ప్రాంత అభివృద్ధికి కుల మత రహితంగా, బంధుప్రీతికి రహితంగా మీరు పనిచేయాలంటే అని చెప్పి అందులో రాయబడ్డది. కాబట్టి ఈ రోజున జరుగుతున్నది ఏంది? ఇప్పటి ఈ రోజు వరకు కూడా పద్నాలుగు వేల గ్రామాలకు కరెంటు సౌకర్యం లేదు.
వెనుక విద్యారంగ విద్యారంగంలో వెనుకబాటుతనం ఉంది. వైద్య రంగంలో సరైనటువంటి మందులు లేక మరి అనారోగ్యం పాలై చనిపోతూ ఉన్నారు. సరైన పౌష్టిక ఆహారం కూడా మనము చిన్నపిల్లలకు అందజేయలేని పరిస్థితులు ఈ దేశంలో నడుస్తూ ఉంది. కారణం ఏంటిది అంటే భారత రాజ్యాంగానికి మరి ప్రకారంగా ఈ పాలకులు నడవకపోవడమే అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా ఫెడరేషన్ పక్షాన ప్రశ్నించే గొంతుకగా పది సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటంలో ఉన్నటువంటి ఫెడరేషన్ ఈరోజు మనము ప్రతి ఒక్క సమస్యను మనం నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఎప్పుడు కూడా బానిసలు కాదు, బానిసలు కాదు, నాయకులకు ఎప్పుడు బానిసలు కాదు. ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ఎప్పుడు కూడా ప్రజలకు బానిసలుగా ఉండాలి, పనికి సేవకులుగా ఉండాలి అని చెప్పి మనం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఫెడరేషన్ అదే చేస్తూ ఉంది, రాజీ లేని పోరాటం చేస్తుంది. అనేకమైనటువంటి క్లిష్ట సమస్యలను భుజాల మీద వేసుకొని ఎవరూ చేయలేనటువంటి సమస్యలను వాటిని పరిష్కరించు పరిష్కరించు పరిష్కరించుకుంటూ ముందుకెళ్తూ ఉంది. అనేక విజయాలు సాధిస్తూ ఉన్నది ఫెడరేషన్. మరి ఈ రోజున మరొకసారి మనం ప్రతిన పొందాం. డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం ఆమోదింపబడిన సందర్భంగా ఫెడరేషన్ మీద ఒక భుజాల మీద ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. మీరందరూ కూడా పనిచేయాలి. ప్రజలకు అందుబాటులో ఉండాలి. నాయకులతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. మనకు ప్రజలకు ప్రజల సంబంధం, ప్రజల కష్టాలు ముఖ్యం. మనకు ప్రజల బాధలు ఉంటే మనం బాధల దగ్గరికి వెళ్ళాలి. ప్రజలు ఎక్కడ ఇబ్బందులు ఉంటే అక్కడ మనము ఫెడరేషన్ అక్కడ ఉండాలి. ఎవరు మనం పిలువరు, ఎవరు నీకు మనకు ఓటేసి గెలిపించలేదు, ఎవరు మనకు వేతనాలు ఇవ్వట్లేదు. మనకు మనమే సమాజానికి pay back to the society అని చెప్పినట్టు మనం అందరం కూడా సమాజానికి మన వంతు సమాజం సేవ చేయాలని చెప్పి ఫెడరేషన్ ముందుకు పోతూ ఉంది. మీకు అందరు కూడా మరి ఈ తర ఈ తరఫున ఈ సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని విజయాలు మీరు మీ ఖాతాలో వేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఈరోజు భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం తర్వాత మనకు రాజ్యాంగం అంటూ లేదు. మరి రాజ్యాంగం లేని ఇన్ని సంవత్సరాలు దేశం ఎట్లా నిలబడ్డది అంటే కొంతకాలం మొఘలాయిల రాజ్యాంగం, కొంతకాలం బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగం, ఎవరు రాజులు ఉంటే వాళ్ళు చెప్పిందే రాజ్యాంగంగా నడుచుకుంటూ వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ భారత రాజ్యాంగము ఎట్లా నడుపుకోవాలి, వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, పార్లమెంటరీ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, అసలు దేశం ఏ ఏ ప్రాతిపాదికన దేశం ముందుకు ముందడికి పోవాలనే ఒక చర్చ జరిగినప్పుడు మరి చాలా దేశాలు వీళ్ళు తిరగడం జరిగింది. చాలా దేశాలు తిరిగి మనకు రాజ్యాంగాన్ని రాసి పెట్టమని చెప్పేసి చాలామంది దగ్గర తిరిగితే మన అందరూ కూడా భారతదేశంలో విభిన్నమైనటువంటి సంస్కృతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు అందరినీ సాటిస్ఫై చేయాలంటే అంత ఈజీ పని కాదు. అనేక మంది హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు, అనేక రకాల మతాలు ఇక్కడ ఉన్నాయి, అనేకమైనటువంటి సంస్కృతులు ఉన్నాయి, భిన్నత్వంలో ఏకత్వం ఉంది. దీనికి రాజ్యాంగం రాయాలంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి దీనికి అంబేద్కర్ అయితేనే సరైనటువంటి వ్యక్తి. మీరు అంత పెద్ద మేధావి, మరి మీరు ఆయన వదిలిపెట్టి మా దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చారని చెప్పి ఆయన పేరు సూచిస్తే అప్పుడున్నటువంటి ఇందాక మా వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు మూడు వందల ఎనభై తొమ్మిది మందిని దాన్ని సెలెక్ట్ చేశారు. అందులో ఆరు పద ఆరు మందిని మాత్రం ఖచ్చితంగా దానికి టీం లీడర్గా చేశారు, దానికి చైర్మన్గా బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ వాళ్ళు ఎవరు కూడా దీన్ని దాని మీద ఇష్టపూర్వకమైనటువంటి విధానంగా దీన్ని రూపొందించలేదు. డాక్టర్ అంబేద్కరే ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నీ కూడా చదివి మనకి ఏ విధంగా అనుకూలంగా ఉండాలి, మన దేశానికి ఏ విధంగా సూటబుల్ అవుతుంది, మనం ఎట్లా దీన్ని ముందుకు తీసుకుపోవాలి, ఈ విభిన్న కులాలు, మతాలు, సంస్కృతులు, అనేక రకాల బౌద్ధులు, క్రై సిక్కులు, క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు, ఇన్ని మతాలకు న్యాయమైనటువంటి రాజ్యాంగం రాయాలని చెప్పి ఆయన చాలా కష్టపడి రెండు సంవత్సరంల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఒక్కడే భుజాల మీద వేసుకుని రాజ్యాంగం రాసి ఆయన ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరో తారీఖు నాడు బాబు రాజేంద్ర ప్రసాద్ ఆ రోజున రాష్ట్రపతి.
భారతదేశానికి ఎన్నో సంవత్సరాల పోరాటం తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత మనకి రాజ్యాంగం అవసరం ఏర్పడింది. అయితే ఆ రాజ్యాంగం ఏర్పాటు చేసిన తర్వాత అవసరం కొరకు ఎవరు రాయాలి రాజ్యాంగం అనేది చాలా కాలం తర్జన భర్జనల తర్వాత అంబేద్కర్ గారిని రాజ్యాంగానికి ఆయన అధ్యక్షుడిగా నియ చైర్మన్గా నియమించడం జరిగింది. అయితే ఇది రాజ్యాంగ కమిటీకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షుడు. దాంట్లో మూడు వందల ఎనభై తొమ్మిది మందిని నియమించడం జరిగింది. వీరందరూ చాలా కారణాల వల్ల వాళ్ళ వాళ్ళ పనులను నిర్వర్తించలేకపోయిన్లు. మిగిలిన మంది దాంట్లో కూడా అంబేద్కర్ గారే ముఖ్యంగా పని ఏది రాజ్యాంగం రాతలో ముఖ్య పాత్రగా పోషించడం జరిగింది. అయితే దీన్ని రాజ్యాంగం అనేది మనం చేతితో రాసిన రాజ్యాంగం ప్రపంచంలో కూడా అతిపెద్ద చేతితో రాసిన రాజ్యాంగం మనది. మొత్తం ప్రపంచ దేశాలలో కనీసం ఒక వంద దేశాల వరకు మనం తిరిగి ముఖ్యంగా ఇంగ్లాండ్ రాజ్యాంగాన్ని ప్రామాణికంగా తీసుకొని అది కాకుండా మన భారతదేశానికి ఎలాగైతే అనుకూలంగా ఉంటుందో ఆ రకంగా రాజ్యాంగం రాసి దాన్ని ప్రతిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు రోజున మొత్తం అప్పుడున్న గవర్నమెంట్ జవహర్లాల్ నెహ్రూ గారి ప్రధానమంత్రి ఆధ్వర్యంలో దీనిని ఆమోదించడం జరిగింది. అప్పటి నుండి మనము ప్రతి సంవత్సరం దీన్ని ఎప్పుడూ ఒక పండుగలా జరుపుకోలేదు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా ప్ర మన సెంట్రల్ గవర్నమెంటు దీన్ని ఒక వజ్రోత్సవంగా తీసుకొని సంవత్సరం పొడుగుతా దీన్ని ఉత్సవాలు జరపాలనే నిర్ణయం తీసుకున్నది. దానిలో భాగంగా మనం కూడా ఫెడరేషన్ తరఫున ఈరోజు భారత రాజ్యాంగ
ఆమోదింప.
ఆమోదింపబడిన రోజును పురస్కరించుకొని మనం ఈ ఉత్సవం నిర్వహించుకుంటున్నాం. ఇది మన బోడుప్పల్కే గర్వకారణంగా భావిస్తూ అందరికీ నమస్కరిస్తున్నాం.
ఈరోజు భారత రాజ్యాంగము ఆమోదించబడిన రోజు. ఇది ప్రపంచంలోకెల్లా బిగ్గెస్ట్ రిటన్ కాన్స్టిట్యూషన్. వారు ఎన్నో దేశాలు తిరిగి వారి వారి మోడల్ తీసుకొని మనకు పెట్టారు. ఇందులో ఒక సెంటెన్స్ తీయాలన్నా ఎంతో అమెండ్మెంట్ చేయవలసి వస్తుంది. అంత ఇంటర్లాకింగ్ సిస్టమ్ ఉంది. We should be proud of the be Indians under the protection of the Indian Constitution. ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు.
ఈరోజు మన భారతదేశానికి చాలా సుదినమైన రోజు. ఆ రోజున ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి రెండు సంవత్సరాలు కష్టపడి దాన్ని రచించి దాన్ని సమర్పించిన రోజు ఈరోజు, దాన్ని ఆమోదించిన రోజు అనమాట. దీన్ని ఈ ఈ యొక్క రాజ్యాంగం రచించడంలో అంబేద్కర్ అంబేద్కర్ గారు ఎంత శ్రమపడ్డారు అన్నది అది వర్ణనాతీతమైనది అనమాట. ఇట్లాంటి దాన్ని ఈ రోజుని మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. గత కొంతకాలం నుంచే ఇది చేయటం జరిగింది, కానీ అంతకుముందు దీన్ని చే దీన్ని మనం ఆచరించడం, పండగలాగా చేసుకోవటం చేయట్లేదు. గత పదిహేను సంవత్సరం నుంచే నేను అనుకుంటున్నాను నేను. అప్పటి నుంచి ఇది దీన్ని ఒక పండగలాగా చేసుకోవడం జరిగింది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ఎట్లా అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ జనవరి ట్వంటీ సిక్స్త్ని ఏ విధంగా ఆచరించిన రోజు అనుకుంటామో అదేవిధంగా దీన్ని సమర్పించిన రోజు, దీన్ని అమలు చేయడానికి వారు రచించి ఇచ్చిన రోజును కూడా మనం ఆ విధంగా పండగలాగా చేసుకోవాలని చెప్పేసి నేను కోరిక కోరుతున్నాను sir. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.